ఎంత భక్తిగా పూజ చేసినా ఎందుకు పనులు ఆలస్యంగా అవుతున్నాయి? ఎందుకు అప్పులు తీరటం లేదు? ఎందుకు ఇంట్లో శాంతి ఉండటం లేదు? ఇలా మీరు కూడా అనుకుంటున్నారా? అయితే ఈ గురువారం వ్రత కథ మీకోసం. ఈ కథలో ఒక చిన్న నియమం ఉంది. ఆ నియమాన్ని పాటించిన వారి జీవితాలు ఎలా మారాయో ఈ కథలో తెలుస్తుంది. కానీ ఈ కథను అర్ధాంతరంగా వదిలేస్తే మీ జీవితం మార్పు తీసుకొచ్చే ఒక ముఖ్యమైన రహస్యాన్ని కోల్పోతారు. ఈ వ్రత కథ చివరిలో ఒక శక్తివంతమైన విషయం చెప్పబడుతుంది. అది తెలుసుకున్న వారికి గురువారం రోజున దేవుడు ఎందుకు వెంటనే అనుగ్రహిస్తాడో స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రహస్యం ఏమిటి అని తెలుసుకోవాలంటే గురువారం వ్రత కథను చివరి వరకు వినండి. అందరికీ నమో నారాయణ. ఈ జగత్తును సృష్టించి స్థితి చేసి లయ చేసే ఆ పరమాత్ముడే శ్రీ మహావిష్ణువు. ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మన జీవితాల్లో ప్రసాదించే పవిత్రమైన వ్రతమే గురువారం వ్రతం. ఈ వ్రతం భక్తితో చేసిన వారికి నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి, అప్పులు తగ్గుతాయి, కుటుంబంలో శాంతి నెలకొంటుంది, సంతాన భాగ్యం కలుగుతుంది, అనుకోని కష్టాలు తొలగిపోతాయి. పూర్వకాలంలో ఒక దక్షిణ భారతదేశంలో ధర్మపురి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం బయటకు చూడటానికి ఎంతో సుందరంగా కనిపించేది. పచ్చని పొలాలు, నిశ్శబ్దమైన వీధులు, గుడిలోని గంటల మ్రోగళ్ళు. కానీ ఆ గ్రామంలో నివసించే చాలామంది జీవితాల్లో మాత్రం శాంతి లేకుండా పోయింది. వ్యాపారాల్లో నష్టాలు, వ్యవసాయంలో వర్షం, ఇళ్లల్లో చిన్న చిన్న విషయాలకు గొడవలు, పిల్లలకు చదువులో ఏకాగ్రత లేకపోవటం అన్నీ కలిసొచ్చి ప్రజలు మానసికంగా కుంగిపోయారు. ఆ గ్రామంలోనే సుమతి అనే ఒక సాధారణ గృహిణి ఉండేది. ఆమె భర్త పేరు రఘువయ్య. కష్టపడే వ్యక్తే, కానీ అదృష్టం కలిసిరాని మనిషి. రాఘవయ్య ఎంత కష్టపడ్డా వ్యాపారం నిలబడేది కాదు. చేసిన అప్పులు పెరుగుతూనే ఉండేవి. ఇంట్లో ఎప్పుడూ ఆందోళన వాతావరణం. సుమతి ప్రతిరోజు దేవుడి ముందు దీపం వెలిగించేది. కానీ ఆమె మనసులో ఒక ప్రశ్న ఉండేది. దేవుడా, మేము చేసిన పాపం ఏమిటి? ఎందుకు మా జీవితం ఎలా అయిపోయింది అని అడుగునేది. ఒకరోజు గురువారం ఉదయం సుమతి చాలా బాధతో ఉంది. ఇంట్లో ధాన్యం తక్కువగా ఉంది. భర్త అప్పుల గురించి ఆలోచిస్తూ నిద్రలేకపోయేవాడు. ఆ రోజు సుమతి గుడికి వెళ్ళింది. గుడిలో పెద్దవాళ్ళు గురువారం వ్రతం గురించి మాట్లాడుకుంటున్నారు. ఒక వృద్ధురాలు చెప్పింది, గురువారం రోజున భక్తితో విష్ణువుని పూజించిన వారిని ఆయన ఎప్పుడూ వదలడు అని. ఆ మాటలు సుమతి మనసులో గట్టిగా నాటుకున్నాయి. సుమతి ఆ వృద్ధురాలిని అడిగింది, అమ్మా, గురువారం వ్రతం అంటే ఏమిటి? నిజంగా జీవితంలో మార్పు వస్తుందా?
వృద్ధురాలు చిరునవ్వుతో చెప్పింది, భక్తి అనేది పరీక్ష కాదు తల్లి, విశ్వాసం ఉంటే చాలు. గురువారం వ్రతం అనేది శ్రీ మహావిష్ణువు కృపను నేరుగా పొందే మార్గం. ఆ రోజు నుంచి సుమతి మనసులో ఒక నిర్ణయం తీసుకుంది. ఆమె భర్తకు చెప్పింది, ఈ గురువారం నుంచి నేను విష్ణు భగవానుని వ్రతం చేస్తాను. ఫలితం ఎలా ఉన్నా భక్తిని మాత్రం వదలను అని. రాఘవయ్య నిశ్శబ్దంగా తల ఊపాడు. ఆయనకు కూడా ఇక కోల్పోయేదేమీ లేదనిపించింది. మొదటి గురువారం ఉదయం సుమతి తెల్లవారుజామునే లేచి ఇల్లు శుభ్రం చేసి స్నానం చేసి పసుపు రంగు చీర కట్టుకుంది. విష్ణుస్వామి ముందు దీపం వెలిగించి ఇలా ప్రార్థించింది, నారాయణ, నేను గొప్ప భక్తురాలిని కాదు, కానీ నాపై నీ కృప ఉంటే నా కుటుంబం బతుకుతుంది. ఆ రోజు ఆమె ఉపవాసం ఉంది. సాయంత్రం కథ విని ప్రసాదం తీసుకుంది. ఒక గురువారం, రెండో గురువారం, మూడో గురువారం బయటకు కనిపించే మార్పు ఏమీ లేదు. రాఘవయ్య కొన్నిసార్లు అనేవాడు, ఇన్ని వ్రతాలు చేసినా ఏమీ మారటం లేదు కదా అని. కానీ సుమతి మాత్రం చెప్పేది, దేవుడు పరీక్షిస్తున్నాడు, మనం ఓర్పుగా ఉండాలి అని. నాలుగవ గురువారం రోజు ఒక విచిత్రమైన విషయం జరిగింది. రాఘవయ్య చేసిన పాత అప్పు విషయంలో అప్పు ఇచ్చిన వ్యక్తి స్వయంగా వచ్చి చెప్పాడు, ఇప్పుడే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, కొంత సమయం ఇస్తాను. ఇది చిన్న విషయం అయినా సుమతి మనసులో ఆశ మొలకెత్తింది. ఆ రోజు సుమతి గుడిలో కన్నీళ్లతో ఇలా చెప్పింది, నువ్వు వింటున్నావు కదా నారాయణ, నమ్మకం వృధా కాలేదని నువ్వే చూపించావు. ఆమె భక్తి మరింత బలపడింది. సుమతి గురువారం వ్రతం చేస్తూ ఐదవ గురువారం చేరింది. ఆ రోజు ఆమెకు శరీరం కొంచెం అలసటగా అనిపించింది. రాత్రి నిద్ర సరిగా లేకపోవడం, మనసులో చింత అన్నీ కలిసొచ్చాయో ఏమో. ఉదయం తొందరపాటులో ఇల్లు శుభ్రం చేసినా దీపం వెలిగించేటప్పుడు మనసులో పూర్తి శ్రద్ధ పెట్టలేకపోయింది. కథ వింటూ ఉండగా మనసులో ఇలా అనుకుంది, ఇన్ని రోజులు వ్రతం చేస్తున్నాను, అయినా ఇంకా పూర్తి మార్పు రాలేదు కదా. ఆ ఆలోచన వచ్చిన వెంటనే ఆమెకు తెలియకుండానే వ్రతంలో ఒక చిన్న లోపం ఏర్పడింది. అదేమిటంటే భక్తితో కాకుండా ఫలితం ఆశించడం. ఆ వారం నుంచే మళ్ళీ కొన్ని సమస్యలు మొదలయ్యాయి. రాఘవయ్య పనిచేసిన చోట ఆయనకి రావాల్సిన డబ్బు ఆలస్యం అయ్యింది. ఇంట్లో చిన్న విషయాలకే మాటలు పెరిగాయి. సుమతి మనసులో భయం మొదలైంది. నాది తప్ప, దేవుడు నన్ను వదిలేశాడా అని. ఆ రాత్రి ఆమె చాలా ఏడ్చింది.
అదే రాత్రి సుమతికి ఒక అద్భుతమైన కల వచ్చింది. ఆమె విశాలమైన క్షేత్రంలో నిలబడి ఉంది. ఆకాశం నీలంగా మెరిసిపోతుంది. ముందు ఒక దివ్య కాంతి కనిపించింది. ఆ కాంతి మధ్య నుంచి శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. చక్రం, శంఖం, గద, పద్మం అన్నీ ప్రకాశిస్తున్నాయి. ఆయన ముఖంలో అపారమైన కరుణ. శ్రీ మహావిష్ణువు మృదువుగా మాట్లాడాడు. సుమతి, నీ భక్తిని నేను చూశాను. కానీ నువ్వు ఒక విషయం మర్చిపోయావమ్మా. సుమతి భయంతో వణుకుతూ అడిగింది, ఏమిటి ప్రభు నా తప్పు అని. విష్ణు ఇలా చెప్పాడు, వ్రతం అనేది ఒప్పందం కాదు తల్లి. ఇది చేస్తే అది ఇవ్వాలి అనే లెక్కలు కూడా కాదు. సంపూర్ణ విశ్వాసంతో నిస్వార్థంగా చేసే భక్తినే నేను వెంటనే అనుగ్రహిస్తాను. విష్ణు ఇంకా ఇలా చెప్పాడు, గురువారం వ్రతంలో మూడు ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ఒకటి విశ్వాసం. ఫలితం గురించి ఆలోచించకుండా నాపై నమ్మకం పెట్టండి. ఓర్పు. దేవుడు సమయాన్ని ప్రశ్నించకూడదు. కృతజ్ఞత. ఇప్పటికే ఉన్నదానికి ధన్యవాదాలు చెప్పాలి. ఈ మూడు ఉంటే గురువార వ్రతం జీవితాన్ని తప్పకుండా మార్చుతుంది అని చెప్పాడు. సుమతి ఒక్కసారిగా నిద్రలేచింది. ఆమె కళ్ళల్లో భయం లేదు, మనసులో ఒక ప్రశాంతత. ఆమె తాను చేసిన తప్పును అర్థం చేసుకుంది. నేను దేవుడిని నా కోరికల కోసం మాత్రమే అడిగాను, కానీ నమ్మకంతో అప్పగించలేదు అని అనుకుంది. ఆ రోజు నుంచి ఆమె వ్రతం చేసే విధానం పూర్తిగా మారిపోయింది. ఆ రోజు సుమతి ఇలా ప్రార్థించింది, నారాయణ, నా కోరికలు నెరవేరినా నెరవేరకపోయినా నువ్వు ఇచ్చిన జీవితం చాలు. ఆ మాటల్లో ఏ ఆశ లేదు, ఏ ఒత్తిడి లేదు, కేవలం భక్తి మాత్రమే. ఆ వారం నుంచే చిన్న చిన్న మార్పులు స్పష్టంగా కనిపించాయి. రాఘవయ్యకు కొత్త పని అవకాశం వచ్చింది. అప్పుల్లో ఒక భాగం అనుకోకుండా తీరిపోయింది. ఇంట్లో మాటల తీరే మారిపోయింది. సుమతి ముఖంలో చిరునవ్వు తిరిగొచ్చింది. ఇవన్నీ ఒకేసారి రాలేదు, కానీ నిరంతరంగా జరిగాయి. ధర్మపురి గ్రామంలోని వాళ్ళు సుమతిని చూసి ఆశ్చర్యపోయారు. ఇప్పుడు నీ ముఖం చాలా ప్రశాంతంగా ఉంది, ఏం చేసావు సుమతి అని అడిగారు. ఆమె మృదువుగా చెప్పింది, నేను ఏమీ చేయలేదు, దేవుణ్ణి నమ్మాను అంతే. ఆ రోజు నుంచి సుమతి గురువారం వ్రత కథను గ్రామంలోని మహిళలు చెప్పటం మొదలుపెట్టింది. ఎవరైనా సమస్యతో వస్తే ఆమె ఇలా చెప్పేది, ముందు ఫలితం గురించి ఆలోచించకండి, భక్తి ముఖ్యం అని. చాలామంది ఆ వ్రతాన్ని నమ్మకంతో ప్రారంభించారు.
ధర్మపురి గ్రామంలో సుమతి కథ విస్తృతంగా వినిపించటంతో మరో మహిళ వసుంధర అని ఆమె కూడా గురువారం వ్రతం మొదలు పెట్టాలనుకుంది. వసుంధర సంపన్న కుటుంబానికి చెందినది. ధనము ఉంది, గర్వం కూడా ఉంది. ఆమె ఇలా అనుకుంది, సుమతి లాంటి పేదవాళ్ళకే మార్పు వస్తే నేను చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం ఉండాలి అని ఆమె మొదటి తప్పు చేసింది. వసుంధర వ్రతాన్ని భక్తిగా కాకుండా పోటీగా చేసింది. ఎన్ని పూలు తెచ్చింది, ఎంత ఖరీదైన ప్రసాదం చేసింది, ఎన్ని దీపాలు వెలిగించింది, అన్నీ చూపించటానికే. ఆమె మనసులో ప్రార్థన ఇలా ఉండేది, నన్నెవరితో పోల్చినా నాకే ఎక్కువ ఇవ్వాలి ప్రభు అని. మొదటి రెండు గురువారాలు ఏమీ జరగలేదు. మూడో గురువారం ఆమె చేసిన వ్యాపారంలో చిన్న నష్టం జరిగింది. ఆమె కోపంగా అనుకుంది, ఇంత ఖర్చు పెట్టి నీ పూజ చేసినా ఇదేనా నాకు ఇచ్చే ఫలితం అని. ఆమె అహంకారం ఇంకా పెరిగిపోయింది. నాలుగవ గురువారం వసుంధర ఇంట్లో భారీ సమస్య వచ్చింది. భర్తకు న్యాయపరమైన ఇబ్బంది, ఇల్లు అపవాదంలో పడింది, గౌరవం దెబ్బతింది. ఆమె ఒక్కసారి షాక్ అయిపోయింది. ఇది ఎలా జరిగింది? నేను వ్రతం చేస్తున్నాను కదా, అయినా కానీ ఇదంతా ఎలా అయ్యింది అని. వసుంధర సుమతి దగ్గరకు వెళ్ళింది. సుమతి ప్రశాంతంగా చెప్పింది, దేవుడిని పరీక్షించకూడదు. వ్రతం అనేది మన మనస్సును మార్చాలి, పరిస్థితులను కాదు అని చెప్పింది. ఆ మాటలు వసుంధర గుండెను తాకాయి. ఆ రాత్రి వసుంధర మొదటిసారి నిజంగా ఏడ్చింది. నేను దేవుడిని కొనాలని చూశాను. ఆమె అహంకారం కరిగిపోయింది. ఆ రాత్రి వసుంధర కలలో విష్ణుస్వామి మాటలు వినిపించలేదు. కానీ ఒక భావన కలిగింది, శాంతి. అదే అనుగ్రహం మొదటి సూచన. సుమతి గ్రామస్తులకు ఒక విషయం వివరించింది. గురువారం గురుగ్రహానికి సంబంధించిన రోజు. గురువు అంటే అజ్ఞానాన్ని తొలగించేవాడు. విష్ణువు కూడా జ్ఞానస్వరూపుడే. అందుకే ఆ రోజు చేసిన వ్రతం మన ఆలోచనలే మార్చుతుంది. ఒకరోజు రాఘవయ్యకు బహుళ లాభం వచ్చే అవకాశం వచ్చింది. కానీ అందులో న్యాయం లేని మార్గం ఉంది. అతను సుమతిని అడిగాడు, ఇది మన జీవితాన్ని మార్చేస్తుంది, కానీ ఇది ధర్మం కాదు అని. సుమతి క్షణం కూడా ఆలోచించలేదు. ధర్మం లేకుండా వచ్చింది శాశ్వతంగా ఉండదు అని చెప్పింది. రాఘవయ్య ఆ అవకాశాన్ని వదిలేశాడు. కొన్ని రోజుల తర్వాత అదే రంగంలో స్వచ్ఛమైన ధర్మబద్ధమైన పెద్ద అవకాశం వచ్చింది. ఈసారి ఆశీర్వాదం పూర్తిగా లభించింది. సుమతి ఒక సాధారణ మహిళ కాదు. ఆమె కథ గ్రామానికి మార్గదర్శకం అయ్యింది. వ్రతం కాదు మార్పు, మనమే మారాలి.
సుమతి ఇప్పుడు గ్రామంలోని మహిళలందరికీ ఒకటే విషయం చెప్పేది. గురువారం వ్రతం పుస్తకంలో చదివే నియమం కాదు, అది మన జీవితాన్ని నడిపించే విధానం. అందుకే ఆమె వ్రత విధానాన్ని కూడా సరళంగా చెప్పేది. తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి ఇల్లు, పూజాస్థలం శుభ్రం చేయాలి. పసుపు లేదా పసుపు లేత పసుపు రంగు దుస్తులు ధరించాలి. అలాగే బయట శుభ్రం కన్నా మన మనసును శుభ్రంగా ఉంచుకోవటం ముఖ్యమని. శ్రీ మహావిష్ణువు ఫోటో లేదా విగ్రహం ముందు దీపం వెలిగించాలి. తులసి దళాలు, సాదాసీదా ప్రసాదం సరిపోతుంది. ఆమె ఎప్పుడూ చెప్పేది ఒకటే, పువ్వులు తక్కువైనా చాలు, కానీ భక్తి ఎక్కువగా ఉండాలి. గురువారం వ్రతంలో కథ వినటం చాలా ముఖ్యమైనది. కథ అంటే మన జీవితానికి అద్దం. ఈ కథ విన్న వారికి తమ తప్పులు, అహంకారం, వారిలోని ఓర్పు అన్నీ అర్థమవుతాయి. ఆరోగ్యానికి ఇబ్బంది లేకపోతే ఉపవాసం చేయాలి, లేదంటే సాత్విక ఆహారం తీసుకోవచ్చు. గ్రామ ఎన్ని గురువారాలు వ్రతం చేయాలి అని అడిగారు. సుమతి నవ్వుతూ చెప్పింది, విష్ణువుకి లెక్కల అవసరం లేదు, కానీ మన మనసుకు లెక్కల అవసరం కాబట్టి ఐదు గురువారాలు లేదా తొమ్మిది గురువారాలు లేదా పదహారు గురువారాలు, కానీ మధ్యలో ఆపకూడదు. ఎవరైనా చేయవచ్చు. భక్తికి వయసు లేదు, నమ్మకం ఉన్నవారు ఎవరైనా చేయవచ్చు. సమస్యలు పోవచ్చు, కానీ ముందు వాటిని భరించే శక్తి వస్తుంది. అదే నిజమైన అనుగ్రహం. అలాగే కాలం గడిచింది. రాఘవయ్య వ్యాపారం స్థిరపడింది. అప్పులు పూర్తిగా తీరాయి. ఇంట్లో శాంతి నెలకొంది. కానీ సుమతి ముఖంలో అది చూసి అర్థమైంది, ఇప్పుడు ఆమె ఫలితాల కోసం కాదు, దేవుడితో అనుబంధం కోసం బతుకుతోంది. వసుంధర కూడా అహంకారాన్ని వదిలేసింది. గురువార వ్రతం నాకు డబ్బు ఇవ్వలేదు, కానీ నిద్ర ఇచ్చింది అని చెప్పేది. ఈ కథ మనకు చెప్పేది ఒకటే, దేవుడు మన కోరికలు మార్చడు, మనల్ని మార్చుతాడు. మనం మారితే మన జీవితమే మారిపోతుంది. గురువార వ్రతం అందుకే శక్తివంతమైనది. ఓం నమో నారాయణాయ. ఈ కథ విన్న ప్రతి ఒక్కరి జీవితంలో శాంతి, ఓర్పు, విశ్వాసం నింపమని శ్రీ మహావిష్ణువుని మనసారా ప్రార్థిస్తాం.